సైదాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీడియా సమావేశంలోమంత్రి పొన్నం ప్రభాకర్. రైతులకు విత్తనాల ఇబ్బంది కూడా లేకుండా ఉండడానికి వ్యవసాయ శాఖ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ జిల్లాల్లో పర్యటించింది. శాసనసభలో కూడా రైతు భరోసాపై చర్చ జరిగింది. జనవరి 30న జరిగే కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారని ఆకాంక్షిస్తున్న, జనవరిలో పంటలు వేసే సందర్భంలో రైతు భరోసా అందుతుందని ఆశిస్తున్న, ప్రస్తుత నీటి లభ్యత ఆధారంగా యాసంగి రబీ 2024 నుంచి 25 వరకు కోసం ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ మరియు స్టేజ్ కింద మనకొండూరు, హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురు మామిడి, సైదాపూర్, ఎల్కతుర్తి, హుజురాబాద్తో పాటు ఇతర దిగువన ఉన్న ప్రాంతాల కోసం 6,97,708 ఎకరాల ప్రతిపాదిత ఆయకట్టు కోసం మొత్తం 44.480 టీఎంసీల నీటి కేటాయింపులు ప్రణాళిక చేయబడ్డాయి. లోయర్ మానేర్ డ్యామ్ ఎల్ఎండి లో 13 TMC, mid Maneru reservoir MMR లో 11 టీఎంసీ, ఎస్ఆర్ఎస్పి నుంచి అదనంగా 5 టీఎంసీ, దీంతో మొత్తం అందుబాటులో ఉన్న నీరు 29 టీఎంసీలకు చేరుకోగా దాదాపు 15 టీఎంసీల లోటు మిగిలింది. ఈ కొరతను పరిష్కరించడానికి ఎల్ఎండి నుంచి కాకతీయ మెయిన్ కెనాల్ ద్వారా రోజుకు 4000 క్యూసెక్కుల డిశ్చార్జి చొప్పున నీటిని విడుదల చేస్తారు.
శుభవార్త. శాసనసభలో చర్చ జరిగింది. అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకున్నాం. దాని మీద ప్రభుత్వం సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకొని ఆ సబ్ కమిటీ నిర్ణయం ప్రకారంగా రైతు బంధు కూడా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ దిశలో రైతులంతా మరి మీ యొక్క పంటల ఏర్పాటుకు వేయడానికి సంబంధించి ఒకవైపు నీరు విడుదల, ఒకవైపు ధనం సహకారం, మరి మీరు క్షేత్రస్థాయి లోపల అందరికీ శుభం జరిగి ఆ భగవంతుని కరుణ కటాక్షాలతోటి సమృద్ధిగా వర్షాలు పడి మరి దానికి సంబంధించినటువంటి పంటలు బాగా పండాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా. రైతన్నలు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతు చేసిన రాజ్యం, ఇద్దరు వ్యవసాయం బాగుండదు. రైతులు బాగుండాలని కోరుకునే ప్రభుత్వంగా మరొకసారి రైతు సంక్షేమానికి సంబంధించి ఈ నీటి విడుదల కార్యక్రమాన్ని 31 నాడు లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తాను. ఇది 90 days off and on system మీద ఎప్పుడు జరిగినట్టు జరుగుతుంది. పొదుపుగా అవసరం రీత్యా అందరూ బాగా వాడుకొని ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మంచి ఎటువంటి మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండే విధంగా వ్యవసాయం చేసుకోమని ఈ సందర్భంగా రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తాం. ఉన్నటువంటి వాళ్ళందరికీ కూపన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ వచ్చింది. ఏదైతే కుటుంబం గ్రూపింగ్ కావాల్సినదో అది కొంతమందికి లేట్ అయింది. వాళ్ళందరికీ మొన్న మహబూబ్ నగర్లో 2700 కోట్ల చిల్లర శాంక్షన్ చేసినాం. అవి పైప్ లైన్ అంటే అవన్నీ కూడా బ్యాంకులలోకి వచ్చి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఫేజ్డ్ మేనర్లో అవన్నీ కూడా వాళ్ళందరికీ 2 లక్షల రూపాయల లోపల అందరికీ వస్తాయి. 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ముందు నుంచి స్పష్టంగా రైతు వేదికల ద్వారా చెప్పడం జరిగింది, ఏఈఓల ద్వారా చెప్పడం జరిగింది. మార్చి వరకు 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకు ఎవరు ఎంత ఆ పైన అమౌంట్ కట్టించుకొని వాళ్ళందరికీ కూడా అప్పు ఇవ్వబడుతుంది, వాళ్ళ రుణమాఫీని చేయబడుతుంది. ఎవరైనా 2 లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళు ఇయ్యాల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా ఆయా నియోజకవర్గాల శాసనసభ్యులకు కానీ, వ్యవసాయ అధికారులకు కానీ, ప్రభుత్వ అధికారులకు లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోండి. ప్రభుత్వం చాలా స్పష్టంగా, పారదర్శకంగా ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేస్తున్నా 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా 5 ఏళ్ళు చేయని వాళ్ళు మమ్మల్ని అనేక మాటలు మాట్లాడినా మా మాట తప్పకుండా మడమ తిప్పకుండా మేము ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఏరియా కింద వచ్చేటువంటి ఏదైతే SRSP phase 1 phase 2 కింద వచ్చేటువంటి మానకొండ నియోజకవర్గం కావచ్చు, హుస్నాబాద్ నియోజకవర్గమైన సైదాపూర్, చిగురుమామిడి కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, లేకపోతే ఎల్కతుర్తి ఆ ప్రాంతానికి సంబంధించి కావచ్చు, మిగతా పైకి పోయేటువంటి విషయాల లోపల ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి ఇప్పటికీ 12 టీఎంసీల నీళ్లు లోయర్ మానేరు డ్యాంలో ఉన్నాయి, 11 టీఎంసీల నీళ్లు మిడ్ మానేరులో ఉన్నాయి, 5 టీఎంసీల నీళ్లు మళ్ళీ ఎస్ఆర్ఎస్పి నుంచి శ్రీరామ్ సాగర్ నుంచి వస్తాయి. మొత్తం 29 టీఎంసీ లోపల ఈరోజు మనం దాన్ని చేయగలిగేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి వాస్తవంగా ఈ అన్ని కెపాసిటీలు చూసుకుంటే 15 టీఎంసీ మనం లోటుకున్నాం, 15 టీఎంసీ. ఎందుకంటే ఇది 21, అది 22, ఆ విధంగా 40-40 టీఎంసీ ఉండాల్సింది పోయి మనం లోటు ఉంది. అది దాన్ని కూడా ఎట్లా కంపేర్ చేసుకున్నా దాన్ని చేస్తాం. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతుల పక్షపాతంగా ఉండాలనేటువంటి దాని లోపల రైతులకు సంబంధించి ఇప్పటికే ఇక్కడ సైదాపూర్లో చిన్న కాలుకకు సంబంధించినటువంటి పూడికలు తీసేది కావచ్చు, దేవాదులకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ ఈ నీటి విడుదలకు సంబంధించినటువంటి విషయం లోపల సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులల్లో నీళ్ల యొక్క అవైలబిలిటీ, వాటి ఏ ఏ ప్రాంతంలో ఎన్ని ఎకరాలకు నీళ్లు వేయగలుగుతాం అనేటువంటి సాంకేతికపరమైనటువంటి ఒక లెక్కలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. నీళ్లు ఎండాకాలం ఎంత ఎవాపరేషన్ ఆవిరైతాయి, ఎన్ని త్రాగునీరు కొరకు అవసరము, ఎంత వ్యవసాయానికి ఇవ్వగలుగుతాము, నీటి లభ్యత ఏంటి అనేటువంటి అన్ని రకాలుగా ప్రభుత్వం దగ్గర అంచనాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న సూచన వాస్తవికతను ఆధారంగా తీసుకొని ఈ యొక్క విధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా మరి ఆ విధంగా రెస్పాండ్ కావాలి, స్పందించి దాని యొక్క కార్యక్రమం జరుపుకోవాలని సందర్భంగా కోరుతాను.